హాయ్ హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాము. చూసారు కదా ఎన్ని హెయిర్ బ్యాండ్స్ మీషోలో నుంచి బుక్ చేశాను అనుకుంటున్నారా? కాదండి. చూడండి ఎంత చక్కగా కుట్టానో కదా, ఎంత బాగున్నాయో కదా, నాకు చాలా నచ్చాయండి. అచ్చం మీషోలో ఎలా అయితే బుక్ చేసుకుంటామో అంత బాగా అయితే వచ్చాయన్నమాట. నేనే కుట్టాను. అసలు ఇవి ఎలా కుట్టాను, ఏంటా కథ అనేది ఈ వీడియోలో మీకు చెప్తానన్నమాట. ఇంకా దసరా సెలవులు వచ్చేసింది కదా అండి, ఈ ఇలా తయారు చేసిస్తే పిల్లలందరూ తలా ఒకటి ఇవ్వాలి అనుకున్నాను నేనైతే. ఇంకా అందుకని చెప్పేసి చాలా బాగుందండి, చాలా స్మూత్గా క్లాత్ అయితే చాలా బాగుంది. ఈ క్లాత్ అసలు ఈ విధంగా వస్తుందని నేనైతే అస్సలు అనుకోలేదన్నమాట. అసలు నేను వీటిని కుట్టాలని అస్సలు అనుకోలేదు. ఇంకా అమ్మ చెప్పింది కదా అని చెప్పి నేనైతే ట్రై చేశానన్నమాట. సూపర్, అమ్మ చెప్పిన మాట ఎప్పుడైనా సూపరే కదండి. నేను అమ్మ మాట విన్నానమాట. విని ఇలాగైతే తయారు చేశాను. చాలా హ్యాపీ అనిపించింది. చూసారు కదా ఈ గౌన్ అండి, మా పిల్లల గౌను మొత్తం చినిగిపోయిందనమాట. కొంచెం కూడా బాగాలేదు. కానీ క్లాత్ మొత్తం చినిగిపోయినా కూడా క్లాత్ అయితే సూపర్ అండి. చూసారు కదా ఎంత బాగుందో, క్లాత్ షైనింగ్ అస్సలు తగ్గలేదండి. ఇంకా నాకైతే అనిపించింది అనమాట. ఒకసారి ఆ అమ్మాయి ఇట్లా చూస్తూ ఉన్నాను నేను, అమ్మ అయితే ఇంకా ఐడియా ఇచ్చేసింది. వెంటనే ఇంకా హెయిర్ బ్యాండ్స్ అన్నీ కుట్టేశానండి. చాలా బోలెడన్ని హెయిర్ బ్యాండ్స్ అండి. మా పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా ఫ్రెండ్ కూడా వచ్చింది, నాకు కూడా రెండు ఇవ్వు అని అడిగింది. ఇంకా కుట్టిన తర్వాత ఇవ్వకుండా ఎలా ఉంటాను, మా కవితకు కూడా రెండు ఇద్దామనుకున్నాను. రెండు గమున్లు అయితే చాలా అసలు క్లాత్ అని నాకు అదే అనిపిస్తుంది. ఈ విధంగా చినిగిపోయినా కూడా క్లాత్ అనేది వరకు అస్సలు షైనింగ్ కొంచెం కూడా తగ్గలేదండి. నాకైతే ఇంకా ఈ విధంగా అయితే నేను ఉపయోగించానమాట. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా అండి? చేయకపోతే ట్రై చేయండి, చాలా బాగున్నాయి. అసలు నేను చెప్పడం కాదండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మా అమ్మ ఇచ్చిన ఐడియాతో నేనైతే ఇంత బాగా కుట్టానండి. ఇది ఇంకొక గౌన్ అనమాట. ఇది కూడా అలాగే చినిగిపోయిందండి. కానీ క్లాత్ మాత్రం అస్సలు కొంచెం కూడా ఏ మాత్రం డ్యామేజ్ అవ్వలేదు. కుట్లు వేసి వేద్దామంటే అట్ట కూడా సెట్ కాలేదు. ఎందుకంటే లైనింగ్ మొత్తం చినిగిపోయిందనమాట. లైనింగు అక్కడున్న ఫ్యాబ్రిక్ మొత్తం చినిగిపోయింది. ఇంకా నేనైతే ఇంకా ఈ విధంగా అయితే అమ్మ చెప్పిందనమాట, మా నాకు ఈ గౌన్లు పడేయడం అస్సలు మనసప్పట్లేదు, ఏం చేయమంటావు అని అడిగాను. ఈ విధంగా అయితే హే రబ్బర్ బ్యాండ్స్ అయితే కుట్టేసి పిల్లలు వేసుకుంటారు చాలా ఇష్టంగా అని చెప్పింది. ఇంకైతే నేను కుట్టడం స్టార్ట్ చేశాను. ఇంకా మా ఫ్రెండ్ కూడా వచ్చింది. పనికి రాదు అని పడేయకుండా ఈ విధంగా అయితే కుట్టానండి. కొంతమంది మనుషుల్ని కూడా వాళ్ళు వేస్ట్, వాళ్ళు ఎందుకు పనికిరారు అని కొంతమంది అనుకుంటూ ఉంటారనమాట. వాళ్ళ మాటలు ఏం పట్టించుకోకుండా చేసుకుంటా పోతే సక్సెస్ అనేది అదే వస్తుంది అని నేనైతే గట్టిగా నమ్ముతున్నానండి. నా నమ్మకానికి మీరేం మీరు ఎలాగా కామెంట్ చేయాలనుకుంటున్నారో చేయండి. నేను మొత్తానికైతే ఈ విధంగా అయితే మా పిల్లల ఫ్రాక్ అదే గౌన్లతో అయితే నేను రెండు రకాల ఆ రబ్బర్ బ్యాండ్స్ అయితే కుట్టేశానండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, మర్చిపోబాకండి, సపోర్ట్ చేయండి. ఎవరిని కూడా చీప్గా మాత్రం చూడకండి. ఇదేనండి నా ఛానల్ తరపు నేను చెప్పాలనుకున్న మాట. మీకు ఎలా అనిపించింది ఈ మాట, ఇది కూడా కామెంట్ అయితే చేయండి. బాయ్ అండి, ఉంటా మరి. Thank you for watching.